పుష్ప కోసం నేరుగా రంగంలోకి దిగిన పవన్ కల్యాణ్ ఏడు ఎనిమిది తారీఖుల్లో టూర్ అంటున్నారు. మరి ఏంటి ఆ పుష్పకి అసలు పవన్ కళ్యాణ్ గారికి ఏంటి సంబంధం?
సో పుష్ప అంటే అందరూ కూడా సినిమా అనుకుంటారు, కానీ ఆ విషయం కాదు, ఆ పుష్ప సినిమాలో చూపించినటువంటి ఎర్రచందనం విషయంలో. సో మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా ఆయన అధికారాలు చేపట్టాడో అప్పటి నుంచి కూడా రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, రాష్ట్రం యొక్క అభివృద్ధి ఏంటి, ఎక్కడ ఏ విధంగా పనులు జరిపించాలి, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఇదే దిశగా ప్రతి క్షణం కూడా ఆలోచిస్తూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఆయన ఫ్యామిలీని కూడా పక్కన పెట్టేసి రాష్ట్రం భవిష్యత్తే నాకు ముఖ్యం అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క విషయంలో కూడా చొరవ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అటవీ శాఖ కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు, అన్నీ కూడా ఆయన అండర్ కవర్, అంటే ఆయన శాఖలే కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆచి తూచి చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఉన్నారు. సో నిన్నటి వరకు మనం చూసాము గ్రామాల గ్రామ పంచాయతీలు అభివృద్ధి కోసం ఆయన ఎంత పాటు పడుతున్నారో. ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచినీళ్ళు ఉండాలి, ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఊరికి కూడా రోడ్లు ఉండాలి అని చెప్పేసి ఆయన చేసినటువంటి కృషిని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వం మరొక రెండు వేల కోట్లు మంజూరు చేస్తుందని చెప్పేసి వాటన్నిటినీ కూడా గ్రామాల యొక్క అభివృద్ధికే పెడదామని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సో ఇప్పుడు ఏంటంటే పుష్ప కోసం అంటే ఎర్రచందనం కోసం స్వయంగా పవన్ కళ్యాణ్ గారి రంగంలోకి దిగుతున్నారు. అయితే తిరుపతి కావచ్చు, కొన్ని ఏరియాలో ఎర్రచందనం అనేది ఎక్కువగా పండిస్తూ ఉంటారు. సో అలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా కొంతమంది అన్యాయంగా దాన్ని తరలించడం కావచ్చు, లేకపోతే అన్ని అక్రమాలు అక్కడ జరపడం కావచ్చు, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటిని గమనించడానికి అండ్ ఇక్కడ అటవీ శాఖ కూడా ఆయనకు అండర్ కవర్లోనే ఉంటుంది, ఆ శాఖకు ఆయన్నే మంత్రి కాబట్టి సో అక్కడికి ఆయనే స్వయంగా వెళ్ళి ఇక్కడ ఎక్కడో ఉండి మాట్లాడే కన్నా, ఎక్కడో ఉండి విషయాలు తెలుసుకునే కన్నా స్వయంగా వెళ్ళి దగ్గరికి వెళ్ళి పరిశీలించి మనమే చూసి మనమే మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి స్వయంగా వెళ్తూ ఉన్నారు. సో మరి ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో మాత్రం ఆయన అక్కడికి వెళ్ళి పర్యటిస్తారు అనే విధంగా కూడా తెలుస్తూ ఉంది. సో మరి ఎంత మేరకు ఎర్రచందనాన్ని పండిస్తూ ఉన్నారు, ఎంత మేరకు బయటకు వెళ్తుంది, ఎవరైనా అక్రమంగా తరలిస్తూ ఉన్నారా, అక్రమాలు చేస్తూ ఉన్నారా, ఇవన్నీ కూడా తెలుసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ఎర్రచందనం అనేది ఎంత వాల్యుబుల్ అనేది మనందరికీ కూడా తెలుసు. చాలా దేశాలు కూడా దీనికోసం పోటీ పడుతూ ఉంటారు. చాలామంది దీనికోసం అంటే మేము పండిస్తాము అని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా దీనికి పండించడానికి కూడా చాలా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో అంత వాల్యూ కలిగింది ఎర్రచందనం. సో దీని విషయంలో చాలామంది కూడా అంటే ఆటుపోట్లు చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మధ్యవర్తులుగా వచ్చేసి కొంతమంది వీటిని అక్రమంగా తరలించుకోవడం కానీ అక్రమంగా వాళ్ళు అమ్ముకోవడం కానీ చేస్తూ ఉంటారు. సో అలాంటివి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్గా పాటించాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. సో ఇంకా దీని కారణంగానే అందరూ కూడా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, పుష్ప కోసం స్వయంగా రంగంలోకి దిగిన పవన్ కళ్యాణ్ అని చెప్పేసి.